దినచర్యలో మీరు చేసే పనుల్లో ఇష్టము అయిష్టము, వచ్చిన ఫలితాల్లో మరలా ఇష్టము అయిష్టము, ఇంతేనా ఇంకేమైనా ఉన్నాయా?
అంతేనా? ఈ రోజులో ఈ రెండు కాక ఇంకేమైనా ఉన్నాయా? ఈ రెండు కాక ఇంకేమైనా ఉన్నాయా? మాస్టర్ ఈకే గారు మనోమయ కోశం దగ్గర మొదలుపెట్టి ఆ కిందని ప్రాణమయ కోశం దగ్గరకు వచ్చారు. ఇష్టపడి చేయటం ఒకటి, జరిగిన దాన్ని ఇష్టపడటం ఒకటి కదా. ఏ పనైనా కర్మ ఆచరణ చేసినప్పుడు ఇష్టపడి చేస్తే ఒకలా ఉంటుంది. శక్తి ఉద్దీపన కేంద్రం ఎక్కడ ఉందో తెలుసా మీకు?
మనస్సు
మీలో అనంతమైన అపారమైన శక్తి ఉంది అని ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు కదా. శక్తి ఉద్దీపన కేంద్రం ఎక్కడుంది?
మనస్సు మనస్సు
ఎక్కడుంది? నీ మైండ్ సెట్లో ఉంది. ఏ పనినైతే నువ్వు ఇష్టపడి చేస్తావో నీలో ఉన్నటువంటి శక్తి తన్నుకొస్తుంది. Is it right or not? పది మంది చేయాల్సిన పని ఒకడే చేస్తాడు. నువ్వు అట్లా ఉత్సాహంగా చేస్తూ ఉంటే నీలో చైతన్యము, నీలో ఉన్నటువంటి ఆ కదలిక ఉంటుంది కదా, మూమెంట్, ఇంకొకరికి స్ఫూర్తినిస్తుంది. కాబట్టి పది మంది నీతో చేయగలుగుతారు. ఈరోజు మాస్టర్ గారి గురించి వీళ్ళందరూ చెప్తున్నారు. ఏంటి మాస్టర్ గారు, మీ అందరికీ ఆ ఉత్సాహము, కలిసికట్టుగా పని చేయాలి అనేటువంటి స్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన చేసే పనిలో ఒక ఇష్టం ఉంది కాబట్టి ఇష్టపడి చేస్తున్నారు ఆయన. నేనేమిటి అక్కడి నుంచి ఇంత దూరం రావడం ఏంటి, ఏమిటోలే నా పని నాకు ఉంది కదా అనుకుంటే, ఇతరుల మీద ఉన్నటువంటి వాత్సల్యం చేత, ఇతరులపైన ఉన్నటువంటి అపారమైనటువంటి ప్రేమ చేత అప్రయత్నంగానే సద్గురువు ఒక కార్యక్రమానికి పూనుకుంటాడు. ఏ సద్గురువు అయినా చేసేది అదే. అర్థమవుతుందా? కాబట్టి మనోమయ కోశం నుంచి ప్రాణమయ కోశానికి వస్తే నువ్వు ఇష్టపడి సంపూర్ణమైన అంగీకారంతో ఏదైనా ఒక పని చేస్తే నీ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఎలా పనిచేస్తాయి? గడి చెప్పాలి, ఎట్లా పనిచేస్తాయి? శ్వాస ఎలా పనిచేస్తుంది బంగారు?
బాగా పనిచేస్తుంది.
ఎగుడు దిగుడు ఉంటుందా?
సాఫీ సాఫీగా జరుగుతుంది.
సాఫీగా జరుగుతుందా? అంటే మీరు పడుకుని లేవగానే ఒక చక్కటి ప్రశాంత స్థితిలో ఉన్నప్పుడు ఎట్లయితే మీ యొక్క శ్వాస ఉచ్ఛ్వాస నిశ్వాసంలో లయబద్ధంగా ఆడుతూ ఉంటాయో, ఆ లయబద్ధమైనటువంటి శ్వాస మీ ఆరోగ్యానికి పునాది. హోమియో వైద్యం అంతా దీన్ని బేస్ చేసుకుని ఉంటుంది. ప్రాణశక్తి విచలనమే అనారోగ్యానికి మూల కారణం. ఏంటి ప్రాణశక్తి విచలనం?
Up and down.
పుట్టుకతోటే మీ శ్వాస లయబద్ధం, గుర్తుపెట్టుకోండి. కానీ పెరుగుతున్న కొద్దీ మీ స్వభావం పనిచేస్తూ ఏమైంది?
తేడా.
నేను ఇట్లా, వాడిట్లా, నేనింతే, నేను ధర్మాత్ముణ్ణి, వాడేమో పాపాత్ముడి ఉంటే చూడండి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి నువ్వు ఏర్పరచుకున్నటువంటి అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో నీ శ్వాసను ఏం చేస్తాయి?
Up and down.
ఎగుడు దిగుడు చేసేస్తాయి. శ్వాసలు అయితే తప్పిపోతే ఏమవుతుంది?
అనారోగ్యం.
అనారోగ్యానికి బేస్ పడుతుంది. అలా ఒక అయస్కాంతంలో అయస్కాంత రేఖలు అంటారు కదా, ఆ రేఖలన్నీ ఒక నిర్దిష్టమైనటువంటి విధానంలో సెటరైట్ అయి ఉంటే దానికి ఆకర్షణ శక్తి ఉంటుంది, అవునా కదా? అట్లాగే మీలో ప్రాణమయ కోశంలో శ్వాస హెచ్చుతగ్గులు అయిపోయింది అనుకోండి, అంటే శ్వాస యొక్క చెదురుబాటు ఏం చేస్తుంది?
అనారోగ్యం.
అయస్కాంతీకరణ శక్తి కోల్పోయేటట్టు చేస్తుంది బంగారు. మిమ్మల్ని మీరు అద్దంలో చూసుకుంటే ముద్దు పెట్టుకునేటట్టు ఉండాలి. ఎవరు నిన్ను ముద్దు పెట్టుకోరు, ఎవరు? నీకు నువ్వు ముద్దు రావాలి. స్నానం చేస్తాము, ఫెయిర్ అండ్ లవ్లీ రాస్తాము, పౌడర్ రాస్తాము, బొట్టు పెడతాము, అయినా ముద్దు రామే. నీకు నువ్వు అందంగా, నీకు నువ్వు ముచ్చటగా కనిపించాలి అంటే నీ శ్వాసలో లయ కావాలి. అంటే ఎక్కడి నుంచి ఎక్కడ దిగాం? మనోమయ కోశం నుంచి ప్రాణమయ కోశానికి వచ్చాం. శ్రీరామచంద్రమూర్తి యోగం అని ఎందుకన్నామంటే, ముందు రోజు నాయన భావి చక్రవర్తిగా యువరాజ పట్టాభిషేకం నీకు. అలాగే నాన్నగారు. ఏమైంది? ఏమైంది?
అరణ్యవాస్.
తెల్లారేసరికి నువ్వు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేయాలి.
అరణ్యవాస్.
అలాగేనమ్మా. అంటే ముందు రోజు ముఖంలో ఏ భావం అయితే ఉన్నదో, ఆ కన్నుల్లో కానివ్వండి, ఆ కదలికలో కానివ్వండి, ఏదైతే ఉన్నదో ముమ్మూర్తుల కైకేయి ఇట్లా నువ్వు చేయాలి నాయన అంటే నీ మాట కాదంటానమ్మా, నా తల్లి ఒకటి నువ్వు ఒకటి కాదు కదా, అలాగేనమ్మా అంటాడు. అది అంటే లోపల అంగీకారం అనేది ఒకటి ఉంటే అంతఃపురమైన ఒకటే, అరణ్యమైన చెప్పండి చెప్పండి, అరణ్యమైన ఒకటే.
ఒకటే.